Komaram Bheem జిల్లా దహెగాం మండల కేంద్రంలోని సహకార సంఘం కార్యాలయ సమీపంలో సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఆదేశాల మేరకు యూరియా కోసం వచ్చిన రైతుల ఆకలి తీర్చుటకు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన స్థానిక నాయకులు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కంబాగౌని సులోచన సంతోష్ గౌడ్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, కోనేరు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గెలిచినాడు ఏడంటవా?
వెయ్యడు మర్రా కేసీఆర్ వస్తాడంటాడు.
మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కోనప్ప రావాలి.
రావాలి, అయితేనే సవలత్ అవుతుంది, లేకుంటే గింతే బతకదు. గింతనని బాగా వండింది నిన్న చింత సార్.
ఈరోజు సిర్పూరు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి ఆదేశాల మేరకు మరి దహెగాం మండల కేంద్రంలో యూరియా కోసం వచ్చిన రైతులు మరి చాలా అవస్థలు పడుతున్న దృష్ట్యా మరి వారికి మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రైతులందరూ పాపం యూరియా దొరక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వారందరికీ ఆకలి తీర్చడం కోసం ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇక విషయాల్లోకి మేము పోదలుచుకోలేదు. ఆ విషయాలు అన్నదానం పెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశం మాకు లేదు. పేదల ఆకలి తీర్చే ఉద్దేశంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు కోనప్ప ఆదేశాల మేరకు యూరియా మండల కానీ రాష్ట్రాలు కానీ ఎక్కడ కానీ దొరకడం లేదు. ఒక 1500 2000 మంది జమ అయితే ఒక 400 బస్తాలు వచ్చినాయి. ఆ బస్తాల కోసం తెల్లారిన కాడ నుంచి 6 గంటల నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. వాళ్ళ ఆకలి ఉన్నారు అన్న ఆలోచనతోటి కోనప్ప గారు వాళ్ళకి ఎట్లనే చేసి అన్నం పెట్టాలని మాకు చెప్పిండు. మాకు చెప్పిన వాళ్ళే వెంబడే వంటలు చేయించి ఈ అన్నం పెట్టడం జరిగింది. ఇకనైనా కానీ కొద్దిగా ఒక 4-5 రోజులు వస్తే ఈ మండల వాసులది యూరియా సమస్య అనేది తీరిపోతుంది. అది అవుతుంది అనేది గ్యారంటీ లేదు, కానీ అయితే మంచిగా ఉంటుంది అనేది మంచి ఆలోచన. దీన్ని ఇప్పటికైనా కానీ కొద్దిగా ఆలోచించి, గవర్నమెంట్ ఆలోచించి, ఏ అధికారంలో ఉన్న వాళ్ళు ఆలోచించి, అధికారులు ఆలోచించి యూరియా సకాలంలో రైతులకు అందేటట్టు చేస్తే మేలు జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.